హాయ్ అండి అందరికీ, welcome to my channel Vestige success platform. ఈరోజు మనము ఒక కొత్త టాపిక్తో వచ్చామండి. ఇక్కడ ఒక టెస్ట్ మోనీ మనం విందాము. సో ఒక హౌస్ వైఫ్గా ఉంటూ ఒక పర్సన్ వెస్టీజ్లో వర్క్ చేస్తూ తను ఎంత ఇన్కమ్ ఎర్న్ చేస్తున్నారో ఇప్పుడు ప్రజెంట్ ఆ సక్సెస్ఫుల్ ఉమెన్ మాటలు ఇప్పుడు మనము తెలుసుకుందాము.
Good morning. Good morning. Good morning. Good morning. మీరందరూ ఎందుకు వచ్చారు? వెస్టీజ్ బిజినెస్ నేర్చుకోవడం కోసం వచ్చారు. నేను కూడా ఒకప్పుడు అలానే పోయిందాన్ని. అది మా మరదలు బలవంతం వల్ల వెస్టీజ్లోకి వచ్చారనమాట. నేను వెస్టీజ్లోకి వచ్చి ఒక్క హాఫ్ అన్ అవర్ మాత్రమే విన్నాను. రాజేందర్ సారు ప్రజెంటేషన్ ఒక హాఫ్ అన్ అవర్ మాత్రమే విన్నాను. వినేసి ఇంటికి వెళ్ళి దబ్బా దబ్బా నేను ఐడి వేసేసాను. వేసేసి నేను సెకండ్ మంతే నేను బ్రాంజ్ డైరెక్టర్ అయ్యాను. అలా చేసుకుంటూ చేసుకుంటూ వచ్చి ఇప్పుడు 25 నుంచి 30,000 వరకు నేను తీసుకుంటున్నాను గోల్డ్ డైరెక్టర్గా. గోల్డ్ డైరెక్టర్ తీసుకుంటున్నాను. కానీ ఈ వెస్టేజ్ బిజినెస్లో మనకి లైఫ్ ఉంది, ఖచ్చితంగా మనకి లైఫ్ ఉంది. మీరు అందరూ చేయండి. ఆ చిన్నపిల్లలు అయితే హాయిగా చేసుకోవచ్చు. మీరైతే మీ వయసు వచ్చేసరికి మంచిగా లక్షలు తీసుకోవచ్చు, బాగుంటుంది. అందరూ ఈజీ అన్నమాట. ఇది చాలా ఈజీ, అసలు కష్టమే లేదు, మన పెట్టుబడి లేదు, ఏది లేదు, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఏదైనా మనం ఇష్టంగా చేస్తే ఎంతటి పనైనా కానీ ఈజీగా చేసుకోగలం. ఇది కష్టము అంటే ఓ దూది బస్తా కూడా ఎంతో బరువు అనిపిస్తుంది. కానీ అందరం మంచిగా యూనిట్గా ఉండి బాగా చేసుకుందాము. మన అప్లయన్స్ పట్టుకొని సార్ చెప్పినట్టు కాదు, అప్లయన్స్ ఎప్పుడైనా మీ బాగే కోరుకుంటారు వాళ్ళు. మీరు డెవలప్మెంట్ కావాలనే కోరుకుంటారు. మీరు మీ డెవలప్మెంటే మా సక్సెస్. మీరు డెవలప్మెంట్ అయినప్పుడే మేము సక్సెస్ అవుతాము. ఏ బిజినెస్ లోనైనా కానీ పక్కోడు బాగుపడుతుందంటే ఏడ్చే వాళ్ళు ఉంటారు, వీడిని ఎప్పుడు కిందికి తొక్కేద్దామా తొక్కేద్దామా అనుకుంటారు. కానీ మన వెస్టీజ్ లో అలా కాదు. మన కింది డౌన్ లైన్స్ ఎప్పుడు సక్సెస్ అవుతారో మేము సక్సెస్ అవుతాం అప్పుడు. అట్లా అని ఈ అవకాశం ఇచ్చిన సార్ వాళ్ళకి ధన్యవాదాలు. నాకు మా అప్లయన్స్ మా ప్రవీణ్ సార్కి, సుష్మిత మేడానికి వాళ్ళని జీవితంలో మర్చిపోను. మా ప్రవీణ్ సార్ అయితే బాగా ప్రోత్సహిస్తారు మమ్మల్ని. అసలు ఏ టైంలో ఫోన్ చేసినా ఫోన్ ఎత్తారు. ఈ మేడం కూడా నాకు 20 సార్లు చేస్తుంది రోజుకి. ఈ మేడం అయితే నీ గిన్నెలు తోముతుంటే చేస్తుంది, వంట వండుతుంటే చేస్తుంది, అసలు ఫోనే ఫోన్ అయినా నేను ఎత్తుతాను. ఎందుకంటే పాపం, ఎందుకంటే వాళ్ళకి చెప్పాలి కదా మనం, వాళ్ళు తెలియదు కదా, అందుకనే ఎత్తుతాను. మీరు కూడా అలానే మీ డౌట్స్ ఉంటే మీ అప్లయన్స్ ఫోన్ చేయండి, తెలుసుకోండి, బిజినెస్ స్టార్ట్ చేయండి. ఓకేనా?
మేడం, మీరు ప్రీవియస్ ఏం చేశారు మేడం? మేడం ప్రీవియస్ మీరు ఏం చేసేవారు? వెస్టీజ్ చేయకముందుకు ఏం చేసేవారు?
వెస్టీజ్ చేయకముందు నేను హౌస్ వైఫ్గా ఉన్నాను, కానీ కాంట్రాక్ట్ పనులు చేశాను. నేను చైల్డ్ లేబర్ క్యాంపులు నడిపాను, బాయ్స్ హాస్టల్ నడిపాను, చిట్టీల ఏజెంట్గా చేశాను. అన్నీ చేసి రిలాక్స్ తీసుకుందామనే టైంలో నాకు వెస్టీజ్ బిజినెస్ దొరికిందనమాట.
ఓకే, ఇప్పుడు దానికి దీనికన్నా డిఫరెన్స్ కనబడిందా?
ఇందులో మనకు లైఫ్ ఉంది. అవన్నీ చేస్తే వచ్చేవి.
Yes.
ఇది మనం కొన్ని రోజులు చేసి కూర్చున్నా కానీ మనకు డబ్బులు వస్తాయి.
Okay.
మనకి ఎందులో వస్తాయి? అట్లా రావు కదా. మళ్ళీ 3 జనరేషన్ ఇన్కమ్ వస్తుంది మనకి. నేను చేసి నాకు లక్ష రూపాయలు వచ్చేటప్పుడు నాకు ఏమైనా కానీ నా పిల్లలకు వస్తాయి, నా మనవనికి కూడా వస్తాయి. అట్లా 3 జనరేషన్ ఆఫర్ ఉంది కాబట్టి ఇది ఖచ్చితంగా మనం చేయాలి. మనం కష్టపడితే మన పిల్లలు సుఖపడతారు. మనం బోర్డు గోడకి మన ఫోటో పెట్టి కూడా దండేస్తాడు, అగరబత్తి పుట్టిస్తాడు, మా తల్లే నాకు నెలకు లక్ష వస్తుందని దండం పెడతాడు. అది చేయలేదనుకో ఏదో చూసి చూడనట్టుగా వెళ్ళిపోతుంటారు. అందుకని దానికోసం అయినా కానీ మన పిల్లలు బాగు కోసం మనం ఈ బిజినెస్ ఖచ్చితంగా చేయాల్సిందే, చేయాల్సిందే ఖచ్చితంగా. చేద్దామా? చేద్దాం.
సో విన్నారు కదండి, అద్భుతమైన టెస్ట్ మనీ అండి. సో ఒక నార్మల్ పర్సన్, హౌస్ వైఫ్గా ఉంటున్న పర్సన్ ప్రజెంట్ మన వెస్టీజ్లో వర్క్ చేస్తూ ఒక నెలకి 30,000 అమౌంట్ అనేది ఎర్న్ చేస్తున్నారండి. సో ఆ పర్సన్ మనకి బయట ఎన్నో వర్క్ చేశారు ప్రీవియస్, బట్ ఎక్కడ సక్సెస్ అనేది దొరకలేదు. So after Vestige business start చేసినప్పటి నుండి ఆమె ఎంత హ్యాపీగా మనీ ఎర్న్ చేస్తున్నారో మీరు చూడొచ్చు. సో ఇది మనకు పాజిటివ్ ఇన్కమ్ అండి, యాక్టివ్ ఇన్కమ్ కాదు. సో మనం దీంట్లో సక్సెస్ఫుల్గా మనం మనీ అనేది ఎర్న్ చేసుకోవచ్చు. అండ్ మీ టీంలో ఎవరైతే వర్క్ చేస్తూ నిరాశపడతారో వాళ్ళకి ఈ ఇన్స్పిరేషన్ స్టోరీ అనేది వాళ్ళకి షేర్ చేయడం వల్ల వాళ్ళు చాలా ఉత్సాహంగా వర్క్ చేస్తారండి. సో ఎవరైతే మీ టీంలో ఉంటారో వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయడం వల్ల వాళ్ళకు ఇన్స్పిరేషన్ అవుతుంది. అండ్ మరికొన్ని వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. Thank you. Wish you wealth.